పులివెందుల పులి, పులివెందుల బిడ్డ, మాట తప్పడు మడమ తిప్పడు అంటూ బీభత్సమైన ఎలివేషన్లో జగన్ రెడ్డి గారికి ఇచ్చేస్తారండి. కానీ గడిచిన 7 నెలలుగా ఆయన జర్నీ చూస్తే ఆయనకు అంత సీన్ లేదనే విషయం అర్థమైపోయింది. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక కొత్త పొలిటికల్ పార్టీస్ని స్టార్ట్ చేసి జర్నీ ప్రారంభించినటువంటి నాయకులు ఒక ఇద్దరు ఉన్నారు. ఒకటి జగన్మోహన్ రెడ్డి, మరొకరు పవన్ కళ్యాణ్ గారు. ఇద్దరు కూడా ఇంచుమించు ఒక 3-4 సంవత్సరాల డిఫరెన్స్లో వాళ్ళ వాళ్ళ రాజకీయ ప్రయాణాలు సీరియస్గా ఒక పొలిటికల్ పార్టీస్ పెట్టి ప్రారంభించారు. సో ఇవాళ ఇద్దరి మధ్య ఉన్నటువంటి కంపారిజన్, నిజంగా ఈ ఇద్దరిలో దమ్ము తెగువ ఉన్నటువంటి నాయకుడు ఎవరు, పిరికి పంద రాజకీయాలు చేసే వ్యక్తి ఎవరు అనే విషయాన్ని కాస్త అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం. ఇవాళ పవన్ కళ్యాణ్ అభిమానులు, జనసేన కార్యకర్తలు కాస్త నొచ్చుకోవచ్చు, చిచ్చి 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 ఏంటి మాకు ఈ గతి, ఇలాంటి పోలిక మాకేంటి, ఇలాంటి వ్యక్తితో మాకు పోలిక ఏంటి అని వారు నొచ్చుకోవచ్చు కూడా. కానీ తప్పదు, కొన్ని పొలిటికల్ కాంటెక్స్ట్లో చూసినప్పుడు ఇద్దరి మధ్య అంటే చాలా సందర్భాల్లో ఈ పార్టీకి సంబంధించిన వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని చాలా ఘోరంగా దారుణంగా దూషించేవారు. ఈయన part time politician, package star అంటూ కూడా అనేక విమర్శలు చేసేవారు. కానీ నిజంగా ప్రజల కోసం దమ్ముతో ధైర్యంతో నిలబడే నాయకుడు ఎవరు అని ప్రజలు అర్థం చేసుకున్నారు. దాన్ని ఒక్కసారి మనం గుర్తు చేసుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు 2014లో ఆయన పొలిటికల్ పార్టీ పెట్టే నాటికి ఆయన వెనుక ఒక పార్టీని ఖాళీ చేసి ఇంకో పార్టీలో రీప్లేస్ అయినటువంటి నాయకత్వం లేదు, కొన్ని వేల కోట్ల రూపాయల అక్రమ సంపాదన లేదు. కానీ ఈయన వెనుక కాంగ్రెస్ పార్టీని రీప్లేస్ చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోటి. మరోవైపు కొన్ని వేల కోట్ల రూపాయల అక్రమ సంపాదన రాజశేఖర్ రెడ్డి గారిని అడ్డు పెట్టుకుని దోచుకున్నటువంటి సంపాదన జగన్ రెడ్డి గారికి ఆ రోజుల్లో ఉంది. కానీ పవన్ కళ్యాణ్ గారు 2019లో ఓడిపోయే నాటికి ఆయనకు అద్భుతమైన జనాదరణ ఉంది. 2024లో జగన్ రెడ్డి ఓడిపోయే నాటికి దారుణమైన జన చేత్కారాలు ఆయన వెనుకొన్నాయి. పవన్ కళ్యాణ్ గారు కనీసం ఎమ్మెల్యే కూడా కాలేదు. ఆయన పార్టీ నుంచి కేవలం ఒక్కరు మాత్రమే ఎమ్మెల్యే అయ్యారు. ఈయన ఎమ్మెల్యే అయ్యారు. ఈయన పార్టీ నుంచి 11 మంది ఎమ్మెల్యేలు శాసనసభ్యులుగా ఎన్నికయ్యారు. పవన్ కళ్యాణ్ గారి విషయాన్ని మనం ఒక్కసారి చూస్తే, నన్ను ఒక్కడిని గెలిపించినా బాగుండేది కదా, మీ పక్షాన నేను గొంతు వినిపించేవాడిని, అసెంబ్లీలోకి వెళ్ళి అని ప్రజలతో ఆ రోజుల్లో మాట్లాడేవారు. కానీ ఈయన్ని శాసనసభ్యుడిగా గెలిపించినా కూడా అసెంబ్లీ గడప తొక్కడానికి కూడా వణికిపోతున్నటువంటి పిరికి పంద రాజకీయాలు చేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డిగా ఇవాళ ప్రజలు మాట్లాడుకుంటున్నటువంటి తరుణం. ఇవాళ 7 నెలలు గడిచాయి. ఈ 7 నెలల కాలంలో ప్రతిపక్ష నాయకుడిని అనే ఆయనకు ఆయన సెల్ఫ్ ఎలివేషన్ ఇచ్చుకున్నటువంటి నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారనే విషయాన్ని ఒకసారి చూస్తే, ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారి రోజులను కూడా మనం గమనించాలి. ఏదైతే 2019లో ఆయన ఘోర ఓటమి తర్వాత విశాఖపట్నంలో ఫస్ట్ టైం శాండ్ మార్చ్ చేయడానికి వచ్చారు. ఇసుక కొరత కారణంగా ఆ రోజుల్లో కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద గలం వినిపించడానికి వచ్చారు. ఎయిర్పోర్ట్ బయట పట్టుమని 100 మంది కూడా లేరని చెప్పారు. కానీ విశాఖ నగరంలోకి ధైర్యంగా ఆయన అడుగుపెట్టారు. కొన్ని వేల మంది సమూహం ఆయన చుట్టూ చేరింది, ఆయన గళానికి వారధిగా నిలబడింది. కానీ జగన్ రెడ్డి గారు గడిచిన 7 నెలల కాలంలో చూస్తే పూర్తిగా స్వార్థం, పూర్తిగా పక్షపాతం, పూర్తిగా ఆయన స్కిన్ కవర్ చేసుకునేటువంటి డీగ్రేడింగ్ పాలిటిక్స్, నారా లోకేష్ రెడ్ బుక్ తెరిచేశారంట. ఆ రోజుకి నారా లోకేష్ గారు మంత్రి అయి కొన్ని వారాలు కూడా గడవనటువంటి సిచ్యువేషన్, కనీసం ఒక నెల రోజులు కూడా పూర్తి ఉన్నటువంటి సందర్భం. ఆ రోజుల్లోనే ఢిల్లీకి పోయి ముసలి కన్నీరు కార్చిన జగన్ రెడ్డిని చూస్తే మొదటి నెలలోనే చేతులెత్తేసిన నాయకుడు ఆయనలో కనిపించారు. ఇక 7 నెలల కాలంగా చూసినట్లయితే నా గత నెల ఆ ముందు నెలలోనో 12వ తారీఖు దాటగానే జగన్ రెడ్డి జనాల్లోకి వచ్చేస్తున్నాడు, ఇంకా అత్త కాదు ఎంత మా వాళ్ళు లేస్తే అసలు మామూలుగా ఉండదు అన్నారు. కానీ నెలలు గడిచిపోతున్నాయి, కానీ ఆయన మాత్రం జనాల్లోకి రాడు. ఇవాళ సంక్రాంతి పండుగ తర్వాత జనంలోకి జగన్ అంటూ ఓకదంపుడు ప్రచారాన్ని అటు సాక్షి కావచ్చు, ఇటు వాళ్ళ పెయిడ్ మీడియా కావచ్చు చేస్తూ వచ్చారు. కానీ రియాలిటీ చూస్తే వాళ్ళ లండన్లో కూర్చుని ఎంజాయ్ చేస్తున్నారు. ఇవాళ పార్టీ అంతా కూడా ఇక్కడ డాష్ అయిపోతున్నటువంటి సిచ్యువేషన్లో ఉందని ఆ పార్టీ క్యాడర్, ఆ పార్టీలో ఉన్నటువంటి కీలక నాయకత్వం అంతా అంతర్మదనం చెందుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం చాలా చక్కగా విలాసవంతమైనటువంటి జీవితం మధ్య ఇవాళ లండన్లో ఎంజాయ్ చేస్తున్నటువంటి తీరు చూస్తే ఇటువంటి నాయకుడి వెనక దశాబ్ద కాలానికి పైగా నడిచామా అని ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కాస్త ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రత్యామ్నాయ నాయకుడిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి అటు తెలుగుదేశం పార్టీతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా ఎదగగలిగే చరిష్మా బలం ఉన్నటువంటి ఏకైక నాయకుడిగా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కనిపిస్తున్నారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రానున్న రోజుల్లో ఖాళీ అవుతుందా అనే సంకేతాలు కూడా కనిపిస్తున్నాయి. ఇవాళ విజయసాయిరెడ్డి వంటి ముఖ్య నాయకుడు కూడా జగన్ రెడ్డిని విశ్వసించలేనటువంటి సిచ్యువేషన్ ఉందంటే, ఆ పార్టీలో నిలబడి రాజకీయం చేయలేనటువంటి దుస్థితి వచ్చిందంటే, బయటకు వచ్చి చౌకబారు రాజకీయాలు చేయాలనేటువంటి ఆలోచనలోకి ఆ పార్టీ నాయకత్వం దిగజారిందంటే ఇవాళ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దమ్మున్న నాయకుడిగా పవన్ కళ్యాణ్ గారు కనిపిస్తున్నారు. మరి జగన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటనేది ఈ పాటికి ప్రతి ఒక్కరికి అర్థమై ఉండొచ్చు. ఇక రానున్న రోజుల్లో జగన్ రెడ్డి రాజకీయ జీవితాన్ని శూన్యం చేసే దిశగా పవన్ కళ్యాణ్ అడుగులు వేయబోతున్నారా? జనసేన బలాన్ని తట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడేటువంటి సిచ్యుయేషన్ ఉంటుందా? ఇవాళ భారతీయ జనతా పార్టీ బలంతో గడిచిన కొద్ది సంవత్సరాలుగా పబ్బం గడుపుకున్న జగన్ రెడ్డి ఇవాళ పవన్ కళ్యాణ్ మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి థ్రెట్గా మారేటువంటి సిచ్యుయేషన్ కనిపిస్తుందా? ఇలాంటి అనేక సందేహాలు, ఇలాంటి అనేక అంశాలు ప్రస్తుతం రానున్న రోజుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయ జీవితానికి ఫుల్ స్టాప్ పెట్టబోతున్నాయా? ఆయన జైలు జీవితానికి తిరిగి డోర్స్ని తెరిచి welcome చేయబోతున్నాయా వంటి అనుమానాలు కూడా కలుగుతున్నాయి. Thank you.